హలో ఆల్, వర్షాకాలంలో వేడివేడి పూరి విత్ ఆలు కర్రీ తింటే ఎట్లా ఉంటుంది? అదిరిపోతుంది కదా! సో ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. అండ్ ముందుగా అయితే బంగాళదుంపలు ఇలా కోసుకొని వాటర్లో ఉడకనియాలి. అండ్ నెక్స్ట్ బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేగనిచ్చిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసేసి బాగా వేగనిచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు అండ్ ఒక టమాటా వేసేసుకొని మూత పెట్టి మగ్గనివ్వండి. అండ్ నెక్స్ట్ బంగాళదుంపలు వచ్చేసి తొక్కలు తీసేసి దాన్ని సెమీ సాలిడ్గా ఉన్నప్పుడు దించుకుంటేనే బెస్ట్. అండ్ ఇట్లా స్మాష్ చేసేసుకోండి. సెమీ సాలిడ్గా ఉంటే కర్రీ అనేది పాడవదు, మొత్తం పిండిలా అవ్వకుండా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ టమాటా అండ్ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత దాంట్లో ఉప్పు కారం వేసి బాగా వేగనిచ్చండి. అండ్ నెక్స్ట్ పక్కనే పెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత దాంట్లో వాటర్ కూడా యాడ్ చేసేసి మూత పెట్టి మగ్గనివ్వండి. అండ్ నెక్స్ట్ ధనియా పౌడర్ అండ్ గరం మసాలా అయితే ఇంట్లో చేసుకున్నవే, అవి కూడా వేసి దగ్గర అయ్యేంత వరకు ఉంచి లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. పూరీ కోసం అయితే గోధుమ పిండిలో కొంచెం పంచదార అండ్ చిటికెడు ఉప్పు అయితే వేసేసాను టేస్ట్ కోసం. అండ్ పూరీలు కొంచెం తిక్కగా అయితే పాముకోండి. అండ్ నెక్స్ట్ ఆయిల్లో వేసేస్తే మన పూరీ అయితే రెడీ అయిపోయింది. And next puri with aloo curry అయితే రెడీ. అండ్ టేస్ట్ కూడా సూపర్. నా వీడియోస్ నచ్చితే లైక్, కమెంట్, సబ్స్క్రైబ్.